మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి మరో గుడ్ న్యూస్ బయటకు వచ్చేసింది. Mega power star Ram Charan Upasana జంట మరోసారి తల్లిదండ్రులు కాబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క శుభవార్తను స్వయంగా ఉపాసన కొణిదెల తన ట్విట్టర్ వేదికగా ప్రకటించడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో దీపావళి సెలబ్రేషన్లతో పాటు ఉపాసన సీమంత వేడుకను సైతం నిర్వహించారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఉపాసన షేర్ చేయడం జరిగింది. డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్, డబుల్ సెలబ్రేషన్స్ అంటూ క్యాప్షన్ సైతం ఇచ్చేశారు కొణిదెల ఉపాసన. ఇక దీపావళి పర్వదినాన ఉపాసన పెట్టిన పోస్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక మెగా అభిమానులకు అయితే ఈ యొక్క వార్త మరో పండుగను తీసుకొచ్చినట్లు తెలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Mega power star Ram Charan మరోసారి తండ్రి కాబోతూ ఉన్నారు. దీపావళి పండుగ వేళ కొణిదెల ఉపాసన ఈ యొక్క శుభవార్తను షేర్ చేసుకున్నారు. రామ్ చరణ్ ఉపాసన దంపతులకు రెండు వేల ఇరవై మూడు జూన్లలో క్లీంకార జన్మించిన సంగతి తెలిసిందే. రెండేళ్ల తర్వాత ఈ యొక్క జంట మరోసారి తల్లిదండ్రులు కాబోతూ ఉన్నారు. అంతేకాదు, కొణిదెల ఉపాసన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సినీ ప్రముఖుల సమక్షంలో సీమంత వేడుక సైతం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ యొక్క మేరకు ఉపాసన ఓ వీడియోను కూడా షేర్ చేశారు. ఇక ఈ యొక్క వీడియోలో కుటుంబ సభ్యులు, బంధువులు అంతా ఉపాసనను ఆశీర్వదిస్తూ కనిపించారు. ఈ దీపావళి మా ఇంట వెలుగులు, ప్రేమానురాగాలు, ఆశీర్వచనాలు అన్నీ రెట్టింపయ్యాయి. మాకు ఈ పండగ చాలా ప్రత్యేకమైనది. కుటుంబ మొత్తం ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించింది అంటూ ఉపాసన నోట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. ఉపాసన షేర్ చేసిన వీడియో మెగా కుటుంబంలోని బంధువులను ఆప్యాయతను అద్భుతంగా ప్రతిబింబిస్తూ ఉంది. ఇక కొణిదెల ఉపాసనను మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు ప్రేమగా ఆశీర్వదిస్తూ స్వీట్ కూడా తినిపించారు. అలాగే ఉపాసన తల్లిదండ్రులు సైతం స్వీట్ తినిపించి ఆశీర్వదించారు. అనంతరం హారిక, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి తదితరులు సైతం ఉపాసనకు స్వీట్ తినిపించి ఎంతో ఎంజాయ్ చేశారు. కుటుంబ సభ్యులు అంతా ఒకే చోట కలిసి ఈ యొక్క శుభవార్తను షేర్ చేయడం, అందుకు సంబంధించిన వీడియో సైతం విడుదల కావడంతో మెగా అభిమానులు మురిసిపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.